నమస్తే అండి, welcome back to Devasena from Bezawada channel. మరి మన టైటిల్ ఇటువంటి తల్లిదండ్రుల్ని మర్చిపోవద్దు, ఇటువంటి తల్లిదండ్రుల్ని భుజ స్కంధాల మీద పెట్టుకోండి, నెత్తి మీద పెట్టుకోండి అంటున్నాం. ఏంటంటే అందరూ తల్లిదండ్రులను మరవద్దని పెడతారు, తల్లిదండ్రుల్ని చూడాలని పెడతారు, ఇటువంటి తల్లిదండ్రులను అంటున్నారు అని మన టైటిల్ని అనుకోవచ్చు. మనం అంటే అంత పెద్ద టాపిక్, ఇది చాలా పెద్ద టాపిక్ అంటే లెంత్ ఇది కాదు, ఒక పెద్ద అంటే ఒక స్టెప్ వైజ్గా పెద్ద టాపిక్ అని మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి టాపిక్ మనం చెప్పడానికి యువత మేలుకో నీ లక్ష్యం చేరుకో కార్యక్రమంలో అనేక ఇంటర్వ్యూలు తీసుకుని ఉన్నాం కాబట్టి ఇలాంటి టాపిక్ చేయొచ్చు అని ఎప్పటి నుంచో అనుకుంటూ 100% కాకపోయినా కొంత అర్హత, కొంత మనం ఇంత సముద్రంలో మనం ఎప్పుడూ చెప్పుకుంటాం. నా రెగ్యులర్ డైలాగ్ కూడా, రెగ్యులర్గా నా పదం కూడా నేనంటూ ఏంటో తెలిసిన వాళ్ళకి తెలుసు. నేను ఇంత ఈ మొత్తం సముద్రం అనుకుంటే ఇంత మనం అనువంత ఈ ప్రపంచం, అటువంటి మనకి ఈ టాపిక్ చెప్పే అర్హత కొంతైనా ఉంది అని అనుకుని చెప్తున్నాం. చాలామంది మనకి అడిగిన మేరకు కానీ, మనం ఇంటర్వ్యూలు చేసిన మేరకు కానీ, మనం చూసిన జ్ఞానం మేరకు కానీ, ఇన్ the least knowledge, మన లీస్ట్ నాలెడ్జ్ మేరకు కానీ మనం ఈ వీడియో చెప్పుకుంటాం. ఇటువంటి తల్లి తండ్రి అని ఎందుకన్నామంటే, మరి ఈరోజు చూస్తే ఆ రోజైనా ఈ రోజునైనా నిన్ను అంటే విద్యార్థి, ఓ విద్యార్థి, ఓ యువత, ఓ స్టూడెంట్, బుజ్జి స్టూడెంట్, అమ్మ కడుపు నుండి బయటకు వచ్చిన మొదలు అసలు ఒకప్పుడు నార్మల్ డెలివరీసు ఎలా పడితే అలా పెరిగేవాళ్ళు, ఏది పడితే అది తినేవాళ్ళు అని ఇదంతా అందరికీ తెలిసింది. ఇవాళ డైపర్స్ దగ్గర నుంచి, పాల డబ్బాల దగ్గర నుంచి పరుగులు ఉరుకులు నేను ఎంతో ఇదిగా పెంచుతున్నారు. ప్లే స్కూల్స్ నుంచి కాలేజీల వరకు, అటు ఇంజనీరింగ్ అయినా, మెడిసిన్ అయినా, డిగ్రీలైనా, ఇంటర్మీడియట్ ఏది చెప్పటమైనా తల్లిదండ్రులు ఒక గొప్ప పాత్రని పోషిస్తున్నారని చెప్పచ్చు ఈ స్టూడెంట్స్ విషయంలో. ఒకప్పుడు అంటే వెహికల్స్ కూడా తక్కువ కాబట్టి లాంగ్ డిస్టెన్స్ అయినా నడిచి వెళ్ళేవాడు. ఇవాళ మోస్ట్ ఆఫ్ the parents అమ్మ బండి ప్రత్యేకం నేర్చుకుని లేడీస్ పొద్దున్నే ఉరుకులు పరుగులు, ఉరుకులు పరుగులు. కొంతమంది స్కూళ్ళ దగ్గర కూడా మనం చూస్తే మొత్తం ఈ నైట్ డ్రెస్ మీద, శారీ మీద ఈ కూర మరకలు అవన్నీ కూడా వేసుకున్నారు. అంటే అప్పుడే వంట చేసి వెంట వెంటనే ఈ పిల్లల్ని ఇద్దరిని ఇక్కడ దింపేసి అమ్మయ్య అని స్కూల్లో అది విద్యను అభ్యసించడానికి దించేసి వెళ్తున్నారు. మళ్ళీ ఈవినింగ్ వాళ్ళని గ్యాదర్ చేసుకున్నారు, మళ్ళీ ట్యూషన్లు, తర్వాత కాలేజీలు, ఇంత చేస్తున్నారు. ఇది ఒక జర్నీ నడుస్తుంది. ఇంకో జర్నీ కీలకమైన ఆర్థిక క్రమశిక్షణ దేనికైనా ముఖ్యం. మనం సమాజ నిర్మాణానికైనా, సమాజ నిర్మాణం అంటే రాష్ట్ర, దేశ, ఏదైనా ప్రపంచ నిర్మాణానికైనా సమాజ నిర్మాణానికి ఆర్థిక క్రమశిక్షణ చాలా ముఖ్యం. మరి అటు ఆర్థికం లేకపోతే ఇదివరకు రోజులు కాదు, ఈ రోజుల్లో ఏదీ నడవదు. ఇటువైపు ఎడ్యుకేషను, ఇల్లు నడిపిస్తూ ఓ స్టూడెంట్, నీకే స్టూడెంట్ బిడ్డలకి తమ అంటే వాళ్ళ దాన్ని ఏమన్నా వాళ్ళ కెపాసిటీ రీత్యా, వాళ్ళు ఉన్న స్థాయి రీత్యా ఎంతో కొంత నీకు ఒక రూపాయో, ఒక ఏదో ఒక ఆస్తి మిగిల్చడానికి, ఏది మిగల్చకపోయినా, అంటే ఒక కార్మికుడు ఉన్నాడు, కష్టపడి తన జీవితాంతం కష్టాలతో ప్రయాణం చేసి కష్టాల బండిని నడిపి చివరికి ప్రేమ అనే ఆస్తినైనా నీకు ఇస్తున్నాడు బిడ్డలకి. ప్రేమ అనే ఆస్తి అంతకు మించింది లేదు, ఆ ఆస్తినైనా నీ బిడ్డలకి ఇస్తున్నాడు. తమ తాత కొద్దీ ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ బిడ్డలకి ఇస్తున్నారు. అయితే ఇటువంటి తల్లిదండ్రులు నేను ఎందుకన్నామంటే, మరి మనం ఇంకో వేలో చూస్తే అందరూ అనేటట్టు, అంటే ఇది నా యొక్క ప్రిన్సెస్ ఆఫ్ నాలెడ్జ్ మేరకు నేను విన్న కథలను బట్టి చెప్తున్నాను. ఇప్పుడు మనం కొన్ని మూవీస్ తీసుకుందాం. మేబీ అమ్మో 1వ తారీఖు, ఆమె, ఇంకా కొన్ని సినిమా. అందులో అమ్మో 1వ తారీఖులో ఈ ఎల్బి శ్రీరామ్ మరి ఆ మూవీ ఎల్బి శ్రీరామ్ గారు చేసిన మూవీలో తనికెళ్ళ భరణి గారు, అంటే తనికెళ్ళ భరణి గారు గొప్ప వ్యక్తి, ఆ క్యారెక్టర్ అంటున్నాం. ఆ తనికెళ్ళ భరణి గారు చేసిన క్యారెక్టరు, ఆ పనులు, వ్యసనాలు కానివ్వండి, ఆ పనులు కానీ, అలాగే ఆమె ఇంకో సినిమా చూసుకుంటే కోట శ్రీనివాసరావు గారు ఆయన పోషించిన పాత్రలేననేది, అంటే ఆపద్బాంధవుల్లో ఈ బిడ్డలకి తండ్రిగా అన్యాయం చేసిన వ్యక్తి, అంటే అతని క్యారెక్టర్ ఏంటో మనకు తెలియదు, అప్పుడు హీరో వచ్చి కాపాడుతాడు. అంటే అలాంటి క్యారెక్టర్స్ని ఇలాగా నాశనం చేసి వినాశనం చేసిన క్యారెక్టర్లు మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం. సినిమాల్లో డైరెక్టర్లు ఎవరిని బేస్ చేసుకుని తీస్తారు? సమాజాన్ని చూసి తీస్తారు. అలాంటి క్యారెక్టర్స్ ఉంటారు.
ఈ మొత్తం వ్యసనం చేసేసి ఈ తనికెళ్ళ భరణి గారి క్యారెక్టర్ తీసుకుందాం. ఆయన చేయాల్సిన దుష్ట కార్యక్రమాలు అన్నీ చేసేసి ఏమి బిడ్డల్ని పట్టించుకోకుండా, బిడ్డల్ని మిగల్చకుండా వృద్ధుడైపోయిన తర్వాత, అంటే అదే సినిమా సెకండ్ హాఫ్ ఇంకొంచెం లెంతీలో ఈ క్యారెక్టర్ వృద్ధుడైపోవటం, తనికెళ్ళ భరణి గారి క్యారెక్టర్ వృద్ధుడైపోవటం చూపించి, బిడ్డల్ని ఇంకా మీరే నడిపించాలి, మీరే చూడాలి, మీకు ఏమి మొత్తం నేను వ్యసనాలు చేసేసాను, ఇంకా మీరే నడిపించాలి అంటే అలాంటి తండ్రిని చూడమని సమాజము చెప్పదు, ఎవరు కూడా చెప్పటం అంటే చూడండి చూడకపోండి ఎవరిష్టం వాళ్ళది. అంటే ఎవరి ఇప్పుడు సేమ్ మైండెడ్ వాళ్ళు చూస్తారు, కొంతమంది చూస్తారు, చూడటం చూడకపోయినా మీ వ్యక్తిగత అభిప్రాయం. చూడమని చెప్పదుగా సమాజం అంటున్నా. అంటే మనం ఈరోజు ఇన్సిడెంట్లు చేసుకుంటే అఘాయిత్యాలు, ఘోరాలు, ఇవి వ్యసనాలు పూర్తి తన అంటే ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక తండ్రి తనకు వచ్చిన 100 రూపీస్లో 97 రూపీస్ తన వ్యసనాలకు వీటికో వాటికో పక్కన పెట్టుకుని ఆలోచించుకొని ఒక 3 రూపాయల్లో బయటికి వెళ్ళాడు. ఓ 100 రూపాయలు వచ్చింది. ఆ 100 రూపీస్లో 97 రూపీస్ 98 రూపీస్ వ్యసనాలు చేసుకుని 2 రూపీస్ ఆ 2 రూపాయలు తెచ్చి భార్యకి బిడ్డలకు నచ్చిన ఆ ఐటమ్స్ తెచ్చేసి తెచ్చానుగా ఇది తీసుకో ఇవే అని అంటే అది ఎలా ఉంటుంది? 98 రూపీస్ ఎటుపోయింది? వ్యసనాలకి పోయింది. ఈ 2 రూపాయలు ఇచ్చి కొన్నేళ్ళు 25 ఇయర్స్ అయిన తర్వాత మీకు ఆ రోజు నేను ఆ 2 రూపాయలతో ఇవి కొన్నాను కాబట్టి మీరు నన్ను చూడాలంటే ఎలా? మేము క్లియర్గా ఈ మధ్య కాలంలో విన్న స్టోరీలు, చూసిన స్టోరీలు. ఒక ఆయన మేము అంటే ఒక ఆవిడ ఈ జర్నీలో అమ్మాయి ఇంటర్వ్యూలో మేము వెళ్తుంటే ఎవరినో ఈ మామూలు రోడ్ సైడ్ చిన్న చిన్న వర్తకులను కూడా మేము అడగటం జరిగింది. అందులో భాగంగా అమ్మాయి ఇంటర్వ్యూలో ఒక ఆవిడ కలిసి తనకి చూసిన విషయాన్ని చెప్పింది. ఒక ఆయన ఒక 10,000 రూపాయలు తీసుకెళ్ళిపోయి ఇంట్లోంచి వెళ్ళి వ్యసనాలు చేసుకుని, అంటే మందు లాడ్జీలమ్మట తిరిగేసి వచ్చి ఆఖరికి వచ్చి అక్కడ గొడవ అవుతుంటే ఒక 20 రూపాయలు 30 రూపాయలు పెట్టి పకోడీ కని పిల్లల చేతిలో పెట్టి తినండి తినండి అన్నానంట. 10,000 రూపాయలు 30 రూపాయలు పకోడీ పెట్టి తినండి అంటే ఇలాంటి క్యారెక్టర్స్ మరి మన సమాజంలో ఈరోజు జరుగుతున్న ఘోరాలను కూడా చూసాం. ఒక 20 ఏళ్ళు అయిన తర్వాత ఏదో చేశాడు లేవా, ఈ ఘోరం చేశాడు మీరు చూసేసేయండి అంటే అది ఎలా కుదురుతుంది? అందుకే నేను ఒక స్టోరీ లాగా చెప్తున్నా, చిన్న స్టోరీ లాగా ఇప్పుడు వినండి.
చుట్టూ జరిగేవే కథలుగా అన్నమాట. ఏంటంటే ఒక రైతు ఉండేవాడు, బక్క రైతు, కట్టెలు కొట్టుకుంటూ జీవనం సాగించేవాడు. రైతు అంటే కట్టెలు కొట్టుకుంటూ జీవనం సాగించేవాడు. కట్టెలు కొట్టి నెత్తి మీద మోపు పెట్టుకుని ప్రతిరోజు ఏం చేసేవాడు అంటే ఆ కట్టెలు అమ్ముకుని ఒక దుకాణంలో అమ్ముకుని యజమాని దగ్గర వర్క్ చేసేవాడు. చేస్తే అతను ఇచ్చిన ఆ కట్టెలు ఇస్తే అతను ఇచ్చే డబ్బుతో ఆ ఇంటికి కావలసిన కూరగాయలు అన్నీ తీసుకెళ్ళి ఫ్యామిలీ మొత్తం తినేవాళ్ళు, శుభ్రంగా ఉండేవాళ్ళు. ఆ పేదరాలు ఆవిడ భార్యగా ఏం కోరుకునేది, ఇప్పుడు ఈయనకి అధిక డబ్బు దొరకకూడదు అంటే ఈయన గురించి తెలిసి అలా కోరుకునేది అనమాట. ఇలా కాలం చక్కగా సాగుతుంది. బిడ్డలు చిన్న చిన్న బడుల్లో ఏదో చదువు సాగిస్తున్నారు, ఏదో కుటుంబం అలా వెళ్తుంది. ఈ తల్లి ఆ భార్య ఏం కోరుకుంది, అసలు ఈయనకి డబ్బు అనేది అధికంగా దొరకకూడదు, నా భర్తకి ఇలాగే దొరకాలి అని కోరుకుంది. ఇలా కాలం సాగుతున్న సమయంలో కొంతకాలానికి యజమాని మెచ్చో లేదా ఏదో సందర్భంలోనో ఏదో అధికంగా ఆదాయం వచ్చో యజమాని కొంత డబ్బు మూటని ఈయనకి, ఈ రైతుకి ఇవ్వటం జరిగింది, ఈ వర్కర్కి. ఈ డబ్బు మూట అనేది అంటే రోజువారీ నెలవారీ వచ్చే ఆదాయం కన్నా ఎన్నో రెట్లు ఎక్కువైన ఈ డబ్బు చేతిలో పడటం ఆ మనిషి యొక్క ఆలోచనలు మారిపోయినాయి. అంటే ఆర్థికం, ఆ డబ్బు పడటం మనిషి యొక్క ఆలోచనలు మారిపోతాయి. కోటి రూపాయలున్నా లక్షలున్నా జేబులో ఎంతున్నా మామూలుగానే ఉండే వ్యక్తులు వేరు. కొంతమంది డబ్బు పడగానే ఆలోచనలు మారుతాయి. ఈ డబ్బు పడగానే, రూపాయి పడగానే ఆలోచనలు మారిపోయినాయి. ప్రతిరోజు నేను కష్టపడి సంపాదించి ఈ భార్య బిడ్డలకి ఎందుకు పెట్టాలి, ఎందుకు పెడుతున్నా, నా జీవితం అంతా వృధాగా ఎంతో చెమటోడ్చి నేను ఇలా చేశాను అంటే రెగ్యులర్గా అతను చేసే పనే అది. ఏంటంటే ఎందుకు మనం కుటుంబాన్ని, నేనే ఒక బండి, ఈ కుటుంబ బండి లాగాలని చెప్పేసి ఆలోచన పుట్టి వెంటనే అధికంగా వచ్చిన డబ్బు నాది, రోజు కష్టపడి సంపాదించే డబ్బు వాళ్ళది అని చెప్పి ఈ డబ్బుని తీసుకుని వ్యసనాలకి వెళ్ళిపోయాడు. తాగటానికి, వేశ్య వాటికలకి, వాటికి అన్నిటికీ అక్రమ సంబంధాల వైపు మొగ్గు చూపి అటువైపు ఆ రైతు, ఆ రైతు ఏదైతే ఆ కట్లు కొట్టుకుని జీవనం సాగించాడో మనం ఎగ్జాంపుల్ కథలో చెప్తున్నాం. అతను అటు మళ్ళాడు, అటు మళ్ళీ శుభ్రంగా వ్యసనాలు చేశాడు. ఇటువైపు భార్య బిడ్డ అంటే ఒక్కసారిగా ఈ బిడ్డల మీద, చిన్న బిడ్డల మీద ఆ జీవితపు ఆ బండి పడటం, లాగుడు బండి తట్టుకోలేక పిల్లలు కదా వీళ్ళు చాలా హీనస్థితికి అడుక్కు తినే, అంటే అంత హీనస్థితి, చిన్న చిన్న పనులు చేసుకుంటూ చాలా ఏ సమాజం చేత ఏహ్యంగా చూడబడి చాలా కష్టాలు అనుభవించారు.
ఇలా కొంతకాలం సాగిన తర్వాత ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు అలా మొత్తం ఆ డబ్బు అయ్యే వరకు లగ్జరీ చేసి, అంటే లేటెస్ట్ దాంట్లో లాడ్జీలకి వాటికి మందు యాత్రలకి అన్నిటికీ శుభ్రంగా వెళ్ళేసి అక్రమ సంబంధాలు చూసుకుని తిరిగి ఆ రైతు అంతా అయిపోయిన తర్వాత తిరిగి ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరుకుని నేనేం చేయను నేనేం చేయను అని చెప్పేసి ఈ బిడ్డల మీద కొంత భారం, ఈలో బిడ్డలు ఎదుగుతారు కదా, కొంత భారం పెడతాను, కొంత భారం నేను ఉండను, మరి నేనేం చేయను, అంతా అయిపోయింది ఇదంతా. కొంతమంది ఏం చెప్తారంటే గ్రహాల వల్ల జరిగిందనో ఇంకోటి జరిగింది, అలా కాకమ్మ కథలు ఏదో ఒకటి చెప్పి మళ్ళీ డబ్బు ఎప్పుడు వస్తుందా, ఎంత వయసు వృద్ధాప్యం మీద పడిన వాళ్ళు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, మళ్ళీ డబ్బు అవకాశం ఎప్పుడు వస్తుందా, మళ్ళీ వెళ్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ కథలో ఈ కథ మొత్తం చూశారు. మరి ఇలాంటి తండ్రిని చూడొచ్చా? అందుకే మనం కొంతమంది ఇలాంటి తల్లిదండ్రిని చూడాలనే టైటిల్ మనం పెట్టుకోవటం జరిగింది.
మరి చూశారు కదండి ఈ స్టోరీ. మరి ఈ స్టోరీలో తను అంటే రకరకాలుగా ఉంటారు. ఇదొక రకం. తను రోజు నిత్యం కష్టపడి తెచ్చి పోషించి ఒకేసారి కొంత డబ్బు, అంటే ఇంటికి సరిపడా డబ్బు వచ్చినంతకాలం తండ్రిగా, అధిక డబ్బు ఒక్క రూపాయి వచ్చినా ఆ డబ్బు తీసుకుని తన వ్యసనానికి చేసేసి కొన్నేళ్ళు ఆగి తిరిగి వచ్చి మరి చూడమంటే అదొక రకం. మరి బిడ్డలు రెక్కలు విరిగిపోయేటట్టు కష్టపడతారు. మరి ఎలా ఆలోచన చేయాలి. రెండు, ఇదే కథ ఇప్పుడు మనం చూసిన కథే ఇంకో రకంగా చెప్పాలంటే ఆ రైతు వెళ్ళాడు, కష్టపడ్డాడు, ఎక్కువ డబ్బు రాలేదు, అంటే మధ్యలో ఒక మూట తెచ్చి ఎవరో ఇవ్వలేదు, తన జీవితాంతం అలా కష్టపడ్డాడు, ఏదీ సంపాదించలేదు. బిడ్డలు ఖచ్చితంగా అలాంటి తల్లిదండ్రిని నెత్తిని పెట్టుకోండి. చూడండి, ఇచ్చిన ఆస్తి విలువ అసలు నథింగ్. అలా కష్టపడిన కార్మికుడిని ఇలా మోసుకుని మీరు ఆజన్మాంతరం చూడండి, ఏ వ్యసనం చేయక మీకోసం కష్టపడిన ఆ తల్లిదండ్రుల్ని చూడాలి, చూడాలి, చూడాలి. అలాంటి వ్యక్తుల్ని కంటి పాపలాగా చూడాలి. మరి ఇదే స్టోరీ మూడో రకంగా మనం ఈ స్టోరీలో చెప్పుకున్నంటే ఆ మనిషి వెళ్ళాడు, వచ్చాడు, బాగా కష్టపడ్డాడు, ఒక్కొక్క డబ్బు మూట వచ్చింది. మరి ఆ డబ్బు మూట తెచ్చి భార్య బిడ్డలకి ఇచ్చేసాడు. మనం అందరము కష్టపడ్డాం, ఇదిగో మనకి ప్రతిఫలం దక్కిందని వాళ్ళకి అంతా ఖర్చు పెట్టి చేశాడు. అలాంటి తల్లిదండ్రిని చూడాలి, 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 చూడాలి. మొదటిది కష్టపడ్డాడు, వచ్చిన అధిక డబ్బుని తీసుకుని వెళ్ళిపోయాడు. మరి దుర్మార్గత్వంగా వ్యసనాలు చేసి. రెండో ఇదే కథలో రెండోది డబ్బు దొరకలేదు, అలాగే కష్టపడ్డాడు. చూడాలి అలాంటి వ్యక్తిని కంటికి రెప్పలా కంటి పాపలాగా కాపాడు. మరి ఇదే కథలో అదే రైతు, అదే అనుకోండి ఎగ్జాంపుల్, డబ్బు దొరికింది, ఆ వచ్చిన ధనాన్ని మనది అని మనది అని చూపి. మరి ఇలా రకరకాలుగా ఉంటారు కాబట్టి మనం ఇలాంటి టైటిల్, ఇలాంటి తల్లిదండ్రుని నీ కోసం పొద్దున్న లేచిన కానీ మనం ఆహారం వస్తుంది, ఏదైనా తింటున్నాం, అది అంత ఈజీ కాదు, అందరికీ తెలుసు. వన్ కిచెన్లో 4 స్టవ్ ఉన్నవాడి దగ్గర నుంచి 4 స్టవ్ ఉన్నవాడి, 4 వీలర్స్ ఫెసిలిటీ ఉన్నవాళ్ళ నుంచి సింగిల్ స్టవ్ ఉన్నవాళ్ళు, సైకిల్ ఫెసిలిటీ ఉన్న వాళ్ళ వరకు ఎంత కష్టపడితే నీకు ఆహారం దొరుకుతుంది. ఆ పుస్తకాలు స్కూల్కి వాళ్ళు ఎంత అంటే శారీరకంగా కూడా ఎంతో శ్రమ. వంట మనం అనుకున్నంత ఈజీ కాదండి, టీ పెట్టడం కూడా అంత ఈజీ కాదు. అబ్బా భలే ఉన్నాయని తినే ఆహారం వీళ్ళ బ్రేకులు కూడా అంత ఈజీ కాదు. కాబట్టి విద్యార్థి గుర్తు పెట్టుకో, అంత ఈజీ కాదు ఆహారం తయారు చేయటం కానీ, నిన్ను దింపడం కానీ. స్కూల్కి ఒకవైపు ఆర్థిక సాంఘిక ఈ వ్యవహారాలు చూడటం, అటువైపు నీ విద్యా వ్యవహారాలు చూసి చూడటం. అదే రకంగా ఇలాంటి తల్లిదండ్రులను మరవద్దు అంటున్నాం. తండ్రి ఏ తండ్రి అయినా నాకన్నా ఒక మెట్టు పైన నా బిడ్డలు ఉండాలని కోరుకుంటాడు. అది యాక్చువల్. ఆయన తల్లిదండ్రి, ఆ తండ్రి ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా మినిస్టర్ అయినా ఇంకా నా మీద ఒక మెట్టు నా బిడ్డలు పాప బాబు ఎవరైనా ఉండాలి అని కోరుకుంటాడు. ఇలాంటి తల్లిదండ్రిని మర్చిపోవద్దు. మళ్ళీ ఇక్కడ కూడా మరి 1% ఉంటారేమో, నేను చూశాను, నాకన్నా దిగువ స్థాయిలో ఉండాలి బిడ్డలు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మేము ఈ లైఫ్ జర్నీలో, నా లైఫ్ జర్నీలో నేను చూశాను, నా బిడ్డలు నా కాళ్ళ కింద, నాకన్నా కింద ఒరుచుకుపోవాలని, సమాజ హేళనకు గురవ్వాలని కోరుకునే తండ్రుల్ని మరి వాళ్ళని తిరిగి చూడమని చెప్తారా ఎలా? అలాగా అందుకుని ఈ టైటిల్ ఇలా పెట్టడం జరిగింది. నీ కోసం అహర్నిశలు పాటుపడే తల్లిదండ్రులను మరవద్దు, వారిని చూడండి. అందరూ తల్లిదండ్రులు మరవద్దు, తల్లిదండ్రులను చూడండి, తల్లిదండ్రులు తరచి చూస్తే ఎన్నో కథలు, తరచి తరచి చూస్తే ఎన్నో కథలు. మనందరం రాష్ట్రాన్ని ఉరుతున్న ఆ రోజు 90స్లో గొప్ప మూవీ గులాబీ. ఆ మూవీ మీరు కావాలంటే డైరెక్టరు, మీరు కావాలంటే ఎవరైనా అడగండి, డైరెక్టర్ ఆ మూవీ తీయటానికి నేను కూడా విన్నాను, ఎక్కడో విన్నాను, ఎప్పుడో విన్నా గుర్తు. ఒక ఎక్కడో మేబీ హైదరాబాద్ పాత బస్సులోనే ఎక్కడో కరెక్ట్గా నాకు గుర్తులేదు, ఆయన చెప్పింది, డైరెక్టర్ గారు చెప్పింది. ఒక 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఆ రేంజ్ షేక్కి ఒక 12 ఏళ్ల బాలికని అమ్మేశారు. అంటే మరి తల్లిదండ్రుల ప్రమేయం లేకుండా అమ్మారా? ఎవరైనా నమ్ముతారా? తల్లిదండ్రుల ప్రమేయం ఉండొచ్చు, మరి తల్లిదండ్రులు ఉన్నారో లేరో తెలియదు. అమ్మాయి తల్లిదండ్రుల ప్రమేయం ఉండే కదా
అంటే మేబీ మనకి తెలిసిన నాలెడ్జ్, 12 ఏళ్ళ 13 ఏళ్ళ అమ్మాయిని ఆ షేక్ కమ్మేయటం, ఆ అమ్మాయిని ఎయిర్ హోస్టెస్ కాపాడటం, ఏ అమ్మాయి ఆ పాప ఏడిస్తే ఎయిర్ హోస్టెస్ కాపాడి రక్షించింది. తర్వాత అది బేస్ చేసుకుని ఎయిర్ హోస్టెస్ హీరోగా జేడి చక్రవర్తి గారు హీరోగా, మహేశ్వరి గారిని 13 ఏళ్ల బాలికగా అలా ఒక చిత్రం తీశారు ఆయన. ఆయన కృష్ణవంశీ గారు గ్రేట్ డైరెక్టర్, ఏమి చిత్రాలు అందించారు అంటే ఇప్పుడు గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను. మేబీ అంటే ఇది కూడా నేను విన్నది గుర్తొచ్చి చెప్పాను, అవ్వచ్చు, ఇందులోనే విన్నాను. మరి అక్కడ వాళ్ళని ఏమంటారు, ఈ పాప పెరిగి పెద్దదాన్ని అయిన తర్వాత ఎవరి సంరక్షణ చూసి అమ్మ తండ్రిని ఏదో జరిగిందిలే అమ్మ అంటే ఆ తండ్రి ఒకవేళ తండ్రి ప్రమేయం తల్లి ప్రమేయం ఉండుంటే, నేను అనేది తండ్రి ప్రమేయం ఉండుంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉండుంటే ఆ తండ్రి ప్రమేయం ఈ తండ్రిని చూసేసేయమ్మా ఏదో అమ్మాడులే అమ్మా అప్పట్లో ఏదో ఎవరి ద్వారానో అని అంటారా? It's correct. అది నేను చెప్పేది. ఈ బిడ్డల మీద భారం పెట్టేసి డబ్బుని ఇటు ఇన్పుట్ చేస్తూ అవుట్పుట్ అనేది వేరే మార్గం ద్వారా వేరే వాళ్ళకి ఇచ్చేసి, వీళ్ళకి ఇన్పుట్ ఎవరైతే ఇచ్చారో ఈ బిడ్డలు, వీళ్ళకి నసీబు లేదు తినటానికి, అంటే గీత లేదు తినటానికి, వాళ్ళకి నసీబు ఉంది, వాళ్ళకి గీత ఉంది, వాళ్ళు తింటున్నారనే అవుట్పుట్ వేరే వాళ్ళకి, ఇన్పుట్ వీళ్ళకి. భార్య పుస్తులు అంటే తాలిబుండు మనకి రుద్రవీణ లాంటి మూవీలో కూడా మనం చూసాం, నమ్మకు నమ్మకు ఈ రేయిని అదే కమ్ముకు వచ్చిన ఏమాయని, అందులో కూడా అంతే. ఈ అంటే డ్రింక్ చేసి తాగేసి ఆ వ్యసనాల్ని వీళ్ళు మార్చడం ఇవన్నీ ఒక విధానం. మరి అలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. తాలి బొట్టుని కూడా తీసుకెళ్ళిపోయి తాలి బొట్లు, గ్యాస్ బండ్లు, ఫ్రిడ్జ్లు, గ్రైండర్ ఇలాంటివి కూడా పట్టుకుపోయి వ్యసనం చేసేసి ఇప్పుడు ఆ వృద్ధాప్యంలో కూడా అంటే డబ్బు దొరికితే ఎట్ the age టీనేజ్లో వాళ్ళకి మొదలవుతుంది ఒక వ్యసనం. తర్వాత పెళ్లి చేసుకున్న ఇంకా ప్రతి 5 ఏళ్ళకి అంటే ఒక డబ్బు రూపాయి నోటు కోటి రూపాయలు ఉన్నవాడు కూడా చక్కగా మాట్లాడతారేమో. ఈ వ్యసనం ఆర్థికాన్ని చూసిన వాడు మైండ్ మారేవాడు వేరుగా మారిపోతారు. వీళ్ళు ఇంకా బిడ్డలు ఉండదు, ఎవ్వరు ఉండరండి, ఎవడు ఎలా పోతే నాకేంటయ్యా, ఎవడు ఎలా పోతే నాకేంటి, ఎవరి గీత ఎలా ఉంటుందో మారుతారా అనుకుంటారు చాలామంది. అలా వెళ్ళిపోయి వ్యసనాలు చేసి ఆఖరి టైంలో వృద్ధ టైంలో కూడా 60-70 ఏళ్ళ వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో. ఎంట్లా మనం ఎంతోమందిని వింటున్నాం. ఏదైనా అఘాయిత్యం చేసిన వాడిని వీడిని అది చేసేయాలి, వీడిని ఇది చేసేయాలి అంటున్నాం. అంటే బయటకు వస్తున్న
కేసెస్లో. మరి సరే, ఒకడు ఒక అఘాయిత్యం చేశాడు, వీడిని అలా చేయాలి ఇలా చేయాలని మనందరం మన హృదయ విదారకమైన సంఘటనలు మనం అంటున్నాం. కట్ చేస్తే వాడికి కొన్నాళ్ళు శిక్ష పడు, వాడు బయటికి రాని కేసులోనే వాడు వృద్ధుడైన తర్వాత ఏదో లేవా అప్పుడు చేశాడు అఘాయిత్యం, ఏదో నేరం ఘోరం చేశాడు, ఘోరం అయితే ఇప్పుడు బిడ్డలు హాయిగా నెత్తి మీద పెట్టుకుని చూడండి అంటే అది అనేవాళ్ళు ఉండొచ్చు, అన్న వాళ్ళు ఉండొచ్చు. అందుకే ఇటువంటి తల్లిదండ్రులను మాత్రమే మర్చిపోవద్దు దయచేసి. నేను అనేది మీకోసం అహర్నిశలు పాటుపడిన వాళ్ళు అంటే వీడియో కూడా లెంత్ అవుతుంది, మనం ఇంకో దాంట్లో మాట్లాడుకుందాం. మీకోసం అహర్నిశలు చిరు వ్యాపారులు కానివ్వండి, ప్రైవేట్ ఉద్యోగులు కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులైనా కానివ్వండి, పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా వాళ్ళేమి పెట్టే డబ్బు పెడితే పెద్దగా బిజినెస్ డబ్బు వచ్చేది. వాళ్ళు మానసిక సంఘర్షణ ఉంటుంది, బిజినెస్ ఒత్తిడి ఉంటుంది. ఇంకా ఉద్యోగులకి లేని ఒత్తిడి కూడా వాళ్ళకు ఉంటుంది. కోట్లు పెట్టి పెద్ద పెద్ద ఇండస్ట్రీలు స్థాపించేవాళ్ళు వాళ్ళకి ఇంకా ఒత్తిడి ఉంటుంది. మరి అవన్నీ తట్టుకుని చిరుద్యోగ నుంచి ప్రభుత్వ ఉద్యోగం నుంచి పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళు కానించి మీకు అంటే బిడ్డలకి, ఇది చూస్తున్న పిల్లలకి మీకు ఆహారం అందించడం నుంచి చదువులు, ఎడ్యుకేషన్ మనకన్నా ఒక స్థాయిలోకి వెళ్ళాలని ఎంత కోరుకునే తల్లిదండ్రుల్ని వదలదు. మాతృదేవోభవ, పితృదేవోభవ, తర్వాత ఆచార్య దేవోభవ, ఈ మూడు అన్నాడు భగవంతుడు కూడా అదే చెప్పాడు. మరి అందుకే ఈ టైటిల్ పెట్టడానికి ఆ కారణం. ఇటువంటి తల్లిదండ్రులు మాత్రం వదలొద్దు. మనం చెప్పిన మూవీస్లో క్యారెక్టర్ లాంటి వాళ్ళని, అదే నేను చెప్పేది, మూవీస్లో కూడా చూస్తున్నాం. మరి చూడని ఎన్నో క్యారెక్టర్ని తాను కట్టిన కాడి నుంచి ఆ స్త్రీని అంటే చెడ్డ తండ్రి ఉంటాడేమో కానీ చెడ్డ తల్లి ఉండదని 1% ఎక్కడో అంటే మేబీ ఉండొచ్చు, 1% 2% ఉండదు. మరి తాళి కట్టిన కాడి నుంచి స్త్రీ ఎక్కువ బాధలు పడుతూ ఆవిడ నీకు ఎన్నో నువ్వు ఆ రోజు నుంచి బాధలు పెడుతూ బిడ్డలను బాధలు పెడుతూ వాళ్ళని కూడా చూసేయమని సమాజం ఏం చెప్పారు. కానీ నీ కోసం పాటుపడిన వాడిని నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చి మనం అనేక బొమ్మలు చూస్తాం, ఇలా నుంచోబెట్టి అలా స్థాయికి తీసుకున్న వాడిని, అలాంటి తల్లిదండ్రులను మర్చిపోవద్దు. ఉమ్మడి కుటుంబాలకి ప్రాధాన్యతనివ్వండి. అటువంటి వ్యక్తుల్ని, కల్మషం లేని వాళ్ళని, మంచి వ్యక్తులని, నీ కోసం పాటుపడిన వాళ్ళని పొరపాటును కూడా మర్చిపోవద్దు. అలాంటి వాడిని మా అమ్మగారు అనేవారు, తాగుబోతైనా సగం మంచివాడు, పేక ఏదో అంటారు, తాగుబోతు పావు చెడ్డ మంచి వ్యక్తి, పేకాటాడి సగం సగం మంచి వ్యక్తి, ఇంకో వ్యసనానికి తిరిగేవాడు నీ మైండ్ నీ మాట వినదని మా అమ్మగారు చెప్పేవారు.
తాగినా సగం మంచిగానే ఉంటారు, పేకాడినా మంచిగానే, వీళ్ళు మంచివాళ్ళు. ఇంకో ఇంకో తిరుగుళ్ళు తిరిగే ఆ వ్యసనాలు అవన్నీ మరి పిల్లల మీద తీవ్ర ప్రభావం చేస్తాయి. వాళ్ళు పెరిగే వాతావరణం పరిసరాలు కూడా మారిపోతాయి. మరి అవన్నీ దాటుకుని ఇంత పెంచి ఇంత స్థాయికి తీసుకొస్తున్నారంటే మీ రియల్ హీరోస్ వాళ్ళే. అందుకే అలాంటి తల్లిదండ్రులు దైవాలుగా పూజించండి, వాళ్ళని మరువద్దు. వాళ్ళు మీకు ఇచ్చే స్థాయిని బట్టి ఆస్తి ఉంటుంది. ఆ ఆస్తి లేని కార్మిక సోదరుడు ఏమి అంటే రోజువారీ ఇలా చేసుకున్నాడు, ప్రేమ అనే గొప్ప ఆస్తిని నీకు ఇస్తాడు, అది తీసుకో. వీళ్ళ స్థాయిని బట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళు. ఇది వాళ్ళ నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you for watching.